Jeedimetla police station పరిధి బాలాజీ లేఅవుట్లో ఘోరం జరిగింది. కన్న తల్లే తన ఇద్దరు పిల్లల్ని కత్తితో నరికి చంపి తను బిల్డింగ్ పైనుంచి దూకి ప్రాణాలు తీసుకుంది. సహస్ర మహేష్ హైట్స్ అనే అపార్ట్మెంట్లో ఉంటున్న తేజ అనే ముప్పై ఏళ్ల మహిళ ముందు తన ఇద్దరు పిల్లల్ని కత్తితో నరికి చంపింది. పెద్దబ్బాయి వయసు పదకొండు సంవత్సరాలు కాగా చిన్నబాబు వయసు ఎనిమిదేళ్లు. పిల్లల్లో పెద్దవాడు అక్కడికక్కడే చనిపోగా చిన్నవాడిని ఆసుపత్రికి తీసుకువెళ్లి చికిత్స అందించిన ప్రాణాలు దక్కలేదు. పిల్లల్ని చంపి మహిళ తను కూడా దూకి ప్రాణాలు తీసుకుంది. మానసిక ఆరోగ్యం బాగుండడం లేదని, భర్తతో కూడా ఆమెకు విభేదాలున్నాయని, అనారోగ్య సమస్యలు తీవ్రంగా వేధిస్తున్నాయంటూ ఆ మహిళ రాసిన నాలుగు పేజీల లేఖను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషాద ఘటనలో కారణం తల్లికి ఉన్న మానసిక సమస్యలేనా లేదా మరేదైనా కారణముందా అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి Jeedimetla ప్రాంతంలో ఉన్నటువంటి బాలాజీ లేఅవుట్ గాజుల రామారంలో ఆ, తేజ థర్టీ ఫైవ్ ఇయర్స్ అనే లేడీ వాళ్ళిద్దరి పిల్లల్ని హర్షిత్ రెడ్డి, ఆశీష్ రెడ్డి, హర్షిత్ రెడ్డి eleven years, Ashish Reddy six years, ఇద్దరు పిల్లల్ని కూడా ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆ కండిషన్ సరిగ్గా లేనందువల్ల ఆ పిల్లలకి ఆమె కూడా ఐ ప్రాబ్లం ఉంది. ఐస్ ఏదో డ్రాప్స్ వేస్తే కానీ కనపడవు, లేదంటే కనపడ కనపడతాయి, కొంచెం పెయిన్ కూడా వస్తుంటే ఆ బాధ కూడా ఉంది. సో దానికి కొంచెం ఇష్యూసే ఉన్నాయి ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ప్లస్ చిన్న చిన్న భ- భర్తతో కూడా గొడవలు పడేది. సో ఇక్కడ మాట్లాడేదాన్ని బట్టి, ఇక్కడ నేబర్స్ మాట్లాడేదాన్ని బట్టి కూడా ఆమె పెద్ద కలిసేది కాదు అందరితో కూడా ఆమెతో ఉండేది. సో వాళ్ళ హస్బెండ్ ఈ కాలనీకి కూడా ఈ యొక్క అపార్ట్మెంట్ కూడా ప్రెసిడెంట్గా పనిచేసాడు. ఎవరితో ఇష్యూస్ కూడా ఏమి లేవు. ఆ మానసిక స్థితి సరిగ్గా లేనందువలన, చిన్న చిన్న కుటుంబ కలహాల వలన, ఆ పిల్లల ఆరోగ్యం సరిగ్గా లేనందువలన, ఐస్ ప్రాబ్లం వలన every three hours four hours ఆ ఐ డ్రాప్స్ వేస్తేనే పిల్లలు కనపడతాయి. ఆ మానసికంగా ఎక్కువగా ఆందోళన చెంది దానివల్ల ఆ పిల్లల్ని ఇద్దరిని ఒక కత్తితోటి చంపి ఆమె కూడా ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందకు దూకి చనిపోవడం జరిగింది. ఇంకా తదుపరి విచారణ చేసి ఇంకా రీజన్స్ ఏం తెలుసుకొని మీకు ఇలా ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు.
ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది సార్ ఇక్కడ?
ఆ మిగతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా రీజన్స్ ఏమైనా ఉంటే మేము ఫైండ్ అవుట్ చేసి దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తాం.
సూసైడ్ నోట్లో
ఎన్ని పేజీల సూసైడ్ నోట్ సార్ అది?
సూసైడ్ నాలుగు పేజీలు ఉంది. నాలుగు పేజీలు కూడా ఊరక ఆ కళ్ళుకు సంబంధించింది, వాళ్ళ పేరెంట్స్ గురించి, ఇట్లా నాకు హెల్త్ సరిగ్గా లేదు, దేవుడు నాకు సరిగ్గా ఇవ్వలేదు, ఆమె హెల్త్ ఇష్యూస్ గురించి రాసింది. కానీ కళ్ళకు సంబంధించిన ఇష్యూస్ కానీ దాని గురించి అలిగేషన్స్ కూడా పెద్ద కనపడలేదు. But we have to verify.
కిందకే పెట్టండి.
But మేము చూసుకొని వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దాని ఏమంటే దాని ప్రకారం మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తాం.
ఈ ఇన్సిడెంట్ కాకముందు పక్కన ఎవరితో మాట్లాడారా సార్ ఇక్కడ ఇరుగు పొరుగు వాళ్ళు?
దేంతో కొట్టింది సార్?
ఆ నేబర్స్ కూడా మాట్లాడు, వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఏమి నెట్గా చెప్పలేదు భర్త గురించి కానీ ఆమె గురించి. ఆమె కొంచెం ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, కొంచెం మెంటల్గా రిటార్డ్, అదే కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కొంచెం అరగంటుకునేది అంటే చెప్పారు. కానీ బట్ ఎక్కడ నెట్ కూడా ఏం లేదు, భర్త గురించి నెట్ కూడా ఏం చెప్పలేదు.
ఏం ఆయుధం మారింది?
అది ఇంట్లో ఇంట్లోనే ఉంది, అది ఇంట్లో ఉన్న కత్తి, ఒక కత్తి ఉంది, ఆ ఏదైనా గ- గట్టి కత్తి ఉంటది కదా, కట్టెలు
పిల్లి దేంతో పిల్లలు దే ఆయుధం చంపింది సార్?
అదే సార్.
కొట్టే కత్తి లాంటి టైప్లో దాంట్లో తీసుకొని ఉంది.